ప్రస్తుతం బ్యాంకు ఖాతా ఉన్న ప్రతి ఒక్కరి వద్ద క్రెడిట్ కార్డు ఉంటుంది. అయితే మనలో చాలామందికి క్రెడిట్ కార్డుకు సంబంధించిన వివరాలు తెలియవు. అలాంటి ఒక దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇటీవల కాలంలో నగరాల్లో యువతలో క్రెడిట్ కార్డుల వినియోగం వేగంగా పెరుగుతోంది. ఆకస్మిక ఖర్చులు ఎదురయ్యే సమయంలో వీటి వినియోగం పెరిగింది. ఆర్థిక అవసరాలను తీరుస్తున్న క్రెడిట్ కార్డులను సరిగ్గా వినియోగించుకుంటేనే మంచిదని ఆర్థిక నిపుణులు సూచిస్తూనే ఉంటారు. ఒకసారి క్రెడిట్ కార్డుల వాడకానికి అలవాటయ్యాక దాని నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది. క్రెడిట్ కార్డులు లక్షల లక్షల లిమిట్ ఉన్నా అవి మన డబ్బులు కాదనే విషయాన్ని గుర్తించాలి. అది కేవలం ఒక రుణం లాంటిదేనని మర్చిపోకూడదు. అయితే క్రెడిట్ కార్డుతో లాభాలు లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఇందులో ప్రధానమైంది గ్రేస్ పీరియడ్. ఇది ఒక నిర్దిష్ట సమయం వరకు రుణంపై వడ్డీ లేకుండా చెల్లించుకునే అవకాశాన్ని ఇస్తుంది. కానీ ఆ పీరియడ్ దాటి బకాయి ఉంటే బ్యాంకులు భారీ వడ్డీ వసూలు చేస్తాయి. వాస్తవానికి చిన్న మొత్తాన్ని ఆలస్యం చేస్తేనే నెలలకే అది పెద్ద మొత్తంగా మారే అవకాశం ఉంది. చాలామంది ఉపయోగించే క్రెడిట్ కార్డులు అన్సెక్యూర్డ్ రుణాలుగా పరిగణిస్తారు. అంటే ఎలాంటి పూచీకత్తు లేకుండా సదరు వ్యక్తి ఆదాయం, క్రెడిట్ స్కోర్ ఆధారంగా ఈ కార్డులు ఇస్తారు. ఈ తరహా కార్డు హోల్డర్లు మరణిస్తే సాధారణంగా అతని కుటుంబ సభ్యులకు రుణభారం పడదు. క్రెడిట్ కార్డు అప్పు వ్యక్తిగత బాధ్యత కాబట్టి వినియోగదారు మరణించిన తర్వాత బ్యాంకు ఆ మొత్తం రికవరీ చేయలేనిచో దానిని రద్దు చేస్తుంది. అయితే వినియోగదారు మరణించిన తర్వాత ఆయన పేరిట ఏవైనా ఆస్తులు, డిపాజిట్లు లేదా బ్యాలెన్స్ ఉంటే బ్యాంకులకు చట్టబద్ధంగా వాటిని క్లెయిమ్ చేసుకునే హక్కు కూడా ఉంటుంది. ఇక ఆస్తి లేదంటే బ్యాంకులే ఆ మొత్తాన్ని భరిస్తాయి. ఇక సెక్యూర్డ్ క్రెడిట్ కార్డుల విషయంలో పరిస్థితి వేరుగా ఉంటుంది. ఇవి ఎక్కువగా ఫిక్స్డ్ డిపాజిట్ ఆధారంగా ఇస్తారు. క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి లేదా నిరంతర ఆదాయం లేని వారికి బ్యాంకులు ఎఫ్డీను బేస్గా తీసుకొని కార్డు ఇస్తాయి. వినియోగదారు మరణించినప్పుడు బకాయిలను ఎఫ్డీ నుండి డైరెక్ట్గా తీసేసి మిగిలిన డబ్బు వారసులకు ఇస్తారు. అందువల్ల ఇందులో రుణమాఫీ అనే అవకాశం ఉండదు.